హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే జీకేలో భాగంగా 6th topic దేశాలు జాతీయ పుష్పాలు. ప్రతి లైన్ టు లైన్ అయితే మీకు కోడ్స్ అయితే అందించాను, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయలేదా? ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్.
ఫస్ట్ వన్, భారత్ జాతీయ పుష్పం లోటస్ లేదా కమలం. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే భారత్లో కమల ఫ్రూట్స్కి లోటు ఉండదు, కమలం ఫ్రూట్స్కి లోటు ఉండదు. లోటు అంటే లోటస్, కమల ఫ్రూట్స్కి అంటే కమలం. సో అలాగైనా గుర్తుపెట్టుకోండి. లేదా భారతదేశంలో ఎటువంటి లోటు ఉండదు కమల, భారతదేశంలో ఎటువంటి లోటు ఉండదు కమల. సో ఒక్కొక్కసారి కమలం అని డైరెక్ట్గా పుష్పం అడిగితే సో రెండు కూడా ఉండాలి కాబట్టి నేను కూడా ఈ విధంగా ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. భారతదేశంలో అంటే భారత్, ఎటువంటి లోటు ఉండదు కమల అంటే లోటు అంటే లోటస్, కమల అంటే కమల అనే పేరు, కమలం ఇక్కడ. నెక్స్ట్ బంగ్లాదేశ్ జాతీయ పుష్పం వాటర్ లిల్లీ. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే బంగ్లాలో వాటర్ లేదు, బంగ్లా అయితే ఉంది కానీ వాటర్ లేదంట. బంగ్లాదేశ్ బంగ్లా, వాటర్ లేదంటే వాటర్ లిల్లీ. నెక్స్ట్ ఆస్ట్రేలియా జాతీయ పుష్పం గోల్డెన్ వాటిల్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే ఆశకు గోల్డ్ కావాలంట, ఆశ అంటే ఇక్కడ ఆస్ట్రేలియా, గోల్డ్ అంటే గోల్డెన్ వాటిల్. సో అలా అయినా గుర్తుపెట్టుకోండి. లేదా ఆశకు గోల్డెన్ ఛాన్సెస్ అయిపోయాయి, ఆశకు గోల్డెన్ ఛాన్సెస్, ఆశకు అంటే ఇక్కడ ఆస్ట్రేలియా, గోల్డెన్ ఛాన్సెస్ అంటే ఇక్కడ గోల్డెన్ వాటిల్. నెక్స్ట్ డెన్మార్క్ దేశము, దీని యొక్క జాతీయ పుష్పం forget me not, forget me not. So దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే డాన్ ఫర్గెట్ మీ, నన్ను మర్చిపోయావా, డాన్ ఫర్గెట్ మీ, డాన్ అంటే ఇక్కడ డెన్మార్క్, ఫర్గెట్ మీ అంటే ఫర్గెట్ మీ not జాతీయ పుష్పం. నెక్స్ట్ ఫ్రాన్స్ దేశము, దీని యొక్క జాతీయ పుష్పం లిల్లీ. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే లిల్లీకి ఫ్యాన్స్ ఎక్కువ, లిల్లీ అనే అమ్మాయికి ఫ్యాన్స్ ఎక్కువ, లిల్లీ అంటే ఇక్కడ as it is lily, fans ఎక్కువ అంటే ఫ్రాన్స్ దేశము. నెక్స్ట్ గ్రీస్ దేశము, దీని యొక్క జాతీయ పుష్పం లూరెల్, లూరెల్. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే లారీకి గ్రీజ్ ఉండాలి, అప్పుడే అది వెళ్తుంది. లారీ కంటే లూరెల్, గ్రీజ్ అంటే గ్రీస్, గ్రీస్ దేశం అనమాట. నెక్స్ట్ ఇంగ్లాండ్ గులాబీ are rose. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే రోజాకి ఇంగ్లీష్ రాదు, రోజా కంటే ఇక్కడ రోజ్ ఫ్లవర్, ఇంగ్లీష్ రాదు అంటే ఇంగ్లాండ్. నెక్స్ట్ ఇంకొకలా గుర్తుపెట్టుకోవాలంటే ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళే గులాబీ పువ్వు పెట్టుకోవాలి, ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళే రోజ్ ఫ్లవర్ పెట్టుకోవాలి. ఇంగ్లీష్ అంటే ఇక్కడ ఇంగ్లాండ్, గులాబీ అంటే యాజ్ it is, లేదా రోజ్ అని కూడా యాజ్ it is. రోజాకి ఇంగ్లీష్ రాదు అంటే రోజా అంటే ఇక్కడ రోజ్ ఫ్లవర్, ఇంగ్లీష్ రాదంటే ఇంగ్లాండ్. సో ఇలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టర్కీ జాతీయ పుష్పం తులిప్. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే తులసి టర్కీ టవల్ వాడుతుంది, తులసి టర్కీ టవలు వాడుతుంది. టర్కీ అంటే యాజ్ it is దేశం పేరు, తులసి అంటే ఇక్కడ తులిప్. సో ఏదో ఒక రకంగా గుర్తుపెట్టుకోవాలి కదా. సో టర్కీ టవల్తో తుడుచుకుంటే తుల్లింది, అలాగైనా గుర్తుపెట్టుకోండి. తుల్లింది అంటే ఇక్కడ తులిప్. నెక్స్ట్ ఐర్లాండ్ షామ్రాక్ జాతీయ పుష్పం. ఇక్కడ ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే షామ్ రాక్తో ఐరన్లు వచ్చాయి. షామ్ రాక్తో అంటే షామ్ అని అబ్బాయి రావడంతో ఐరన్లు వచ్చాయంట. ఐరన్లు అంటే ఇక్కడ ఐర్లాండ్, షామ్ రాక్తో అంటే షామ్ రాక్ అనే జాతీయ పుష్పం. నెక్స్ట్ వన్ జపాన్ జాతీయ పుష్పం చెర్రీ బ్లోసమ్. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే చెర్రీస్ తినేసి జపం చేస్తున్నారంట. చెర్రీస్ తినేసి జపం చేస్తున్నారు. చెర్రీస్ అంటే ఇక్కడ చెర్రీ బ్లోసమ్, జపం చేస్తున్నారంటే జపాన్. జపాన్ అనే దేశానికి జీకేలో ఎక్కడ చూసినా నేను జపం అనే తీసుకున్నాను. ఎందుకంటే ఒకే పదం గుర్తుపెట్టుకుంటే మనకు ఈజీగా ఐడెంటిఫై అవుతుంది ఆ దేశం. డిఫరెంట్ డిఫరెంట్లు కోడ్స్ పెట్టుకున్నాం అంటే జపాన్కి మళ్ళీ మర్చిపోతాం. సో ప్రతి జీకేలో చాలా వరకు టాపిక్స్ చేశాను ఫ్రెండ్స్. ఆ టాపిక్స్ అన్నింటిలో జపాన్ దేశానికి జపం అనే పదం తీసుకున్నాను. సో ఇక్కడ చెర్రీస్ తినేసి జపం చేస్తున్నారంట. చెర్రీస్ అంటే చెర్రీ బ్లోసమ్, జపం చేస్తున్నారంటే జపాన్. నెక్స్ట్ పాకిస్తాన్ జాతీయ పుష్పం మల్లె పువ్వు లేదా జాస్మిన్ అంటాం. సో ఇక్కడ ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే పాకలో మల్లి చెట్టు వేశారంట. పాకలో అంటే ఇక్కడ పాకిస్తాన్లో పాక అని తీసుకున్నాను. పాకలో అంటే చాలా వరకు పల్లెటూరు వాళ్ళకైతే తెలుస్తుంది. అంటే పశువులు ఉంచే శాలను పాక అంటాం. మా సైడ్ అయితే పాకే అంటాం. పాక మల్లె చెట్టు అంటే ఇక్కడ సేమ్ యాజ్ it is మల్లె పువ్వు. ఇంకోలా గుర్తుపెట్టుకోవాలంటే మళ్ళీ ఇస్తాను, మళ్ళీ ఇస్తాను అంటే మరలాకి మళ్ళీ ఇస్తాను అంటాం. మళ్ళీ అంటే ఇక్కడ మల్లె పువ్వు, ఇస్తాను అంటే పాకిస్తాన్, ఇస్తాన్. సో ఆ విధంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మలేసియా జాతీయ పుష్పం ఐబిస్కస్, ఐబిస్కస్. సో ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే మల్లేష్కు ఐబీపీ, మల్లేష్కు ఐబీపీ. మల్లేష్ అంటే ఇక్కడ మలేషియా, ఐబీపీ అంటే ఇక్కడ హైబిస్కస్. సో ఇప్పుడు వన్ వర్డ్లోనే ఒకేసారి కోడ్ చెప్పుకుందాం ఫ్రెండ్స్. వీలైతే నోట్బుక్లో రాసుకోండి. భారత్లో ఎటువంటి లోటు ఉండదు కమల. భారత్లో అంటే భారతదేశంలో ఎటువంటి లోటు ఉండదు కమల. నెక్స్ట్ బంగ్లాలో వాటర్ లేదు. ఆశకు గోల్డెన్ ఛాన్సెస్ మిస్ అయ్యాయి లేదా ఆశకు గోల్డ్ ఎక్కువగా ఉంది. Don't forget me. Next లిల్లీకి fans ఎక్కువ. నెక్స్ట్ లారీకి గ్రీజ్ ఉండాలి. నెక్స్ట్ రోజాకి ఇంగ్లీష్ రాదు లేదా ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళే గులాబీ పువ్వు లేదా రోజ్ ఫ్లవర్ పెట్టుకోవాలి. నెక్స్ట్ తులసి టర్కీ టవల్ తుడుస్తుంది లేదా టర్కీ టవల్ వాడుతుంది. శ్యామ్ రాక్తో ఐరన్లు వచ్చాయి. నెక్స్ట్ చెర్రీ తినేసి జపం చేస్తున్నారు. పాకలో మల్లి చెట్టు వేశారు లేదా మళ్ళీ ఇస్తాను. నెక్స్ట్ మల్లేష్కు హై బీపీ.
సో ఇది టీచర్స్ సిక్స్త్ టాపిక్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మరలా మరొక టాపిక్తో కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసేయండి. అలాగే మీకు ఏ కోడ్ నచ్చిందో కామెంట్ చేయమని అడగడం కూడా కరెక్ట్ కాదు, ఎందుకంటే మీ దగ్గర టైం లేదు కాబట్టి. సో ప్లీజ్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేయండి చాలు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.